అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం ధనుర్మాస విశిష్టత అలాగే dhanurmasam ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందో తెలుసుకుందాం. సూర్యభగవానుడు ధనువు రాశిలోకి ప్రవేశించడమే dhanurmasam అంటారు. dhanurmasam ఈ సంవత్సరం డిసెంబర్ పదహారు సోమవారంతో మొదలై జనవరి పద్నాలుగున సూర్యభగవానుడు మకర రాశిలో ప్రవేశించే మకర సంక్రాంతితో పూర్తవుతుంది. మనకు ఏడాది కాలం అంటే దేవతలకు ఒక రోజు. dhanurmasam అంటే దేవతలకు ప్రాతకాలము వంటిది. అందుకే ఈ నెల రోజులు కూడా godadevi Shri మహావిష్ణువు మేల్కొలుపులో పాసురాలు ఆలపించి ప్రత్యేక పూజలు చేసింది. వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారు ముక్కోటి దేవతలతో కలిసి భక్తులను అనుగ్రహిస్తారు. ఆ రోజు నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. dhanurmasam అంటే ప్రార్థనలకు వీలైనది అని అర్థం. ఈ ధనుర్మాసంలో వైష్ణవ క్షేత్రాల్లో శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేక ఆరాధనలు, ఆండాల్ పూజలు, తిరుప్పావై పఠనం జరుగుతుంది. godadevi కళ్యాణం భోగినాడు తెల్లవారి సంక్రాంతితో dhanurmasam పూర్తవుతుంది. ఈ dhanurmasam మొత్తం బ్రహ్మముహూర్తంలో లేచి ముంగిట్లో తులసికోట వద్ద ముగ్గులు వేసి ఆవు నీతితో దీపారాధన చేసుకోవాలి. విష్ణుమూర్తిని, గోదాదేవిని పూజించాలి. రోజుకొక పాసురం చదవడం కానీ లేదా వినడం కానీ చేయాలి. ఈ మాసంలో ప్రసాదంగా పులగం, దద్దోజనం సమర్పిస్తారు. శ్రీకృష్ణుడికి తప్పకుండా తులసిమాలతో అలంకరిస్తారు. కాబట్టి అందరూ కూడా ధనుర్మాసంలో భక్తి శ్రద్ధలతో భగవంతుడిని ఆరాధించి ఆయన కృపకు పాత్రులు కావాలని కోరుకుంటూ, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఓం నమో నారాయణాయ అని కమెంట్ చేయండి.